రాష్ట్రాల్లో కూడా అన్న క్యాంటీన్లని మనము ఓపెన్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు కూడా సంతకం పెట్టడం జరిగింది. ఖచ్చితంగా నియోజకవర్గంలో మొట్టమొదటిగా మనం ముందు నుంచి అనుకుంటున్న విధంగా ఖచ్చితంగా నియోజకవర్గంలో అన్న క్యాంటీన్ని ఓపెన్ చేస్తాము. పేద ప్రజలకు అతి తక్కువ ధరలో కూలీనాలీ చేసుకుంటూ తిరుగుతూ ఉన్న పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో అన్న క్యాంటీన్ని, నాణ్యమైన భోజనాన్ని కూడా వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నాన్ని మనం కొనసాగిస్తాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూర్చేలాగా, సంక్షేమం అందేలాగా, ఎక్కడైనా ఏ పల్లెల్లో అయినా ఇబ్బంది ఉన్నా కానీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కటి నెమ్మదిగా ప్రతి ఈ సమస్యని కూడా మేము పరిష్కరిస్తామని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు సింగనమల నియోజకవర్గ ప్రజానికం తరఫున కూడా మీడియా పూర్వకంగా తెలియజేస్తూ, సింగనమల నియోజకవర్గ అభివృద్ధి కోసము మనం ఇచ్చిన ఇంకా ఎన్నికల హామీలు ఉండడం వల్ల ఖచ్చితంగా అవి కూడా నెమ్మదిగా ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ముందుకెళ్ళే దానికి ప్రజలు సైతం మీరందరూ కూడా సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటగా చెప్పినట్లుగా డిఎస్సి పైన, తర్వాత మిగతా అన్నా క్యాంటీన్, తర్వాత ఉన్న మిగతా మూడింటి పైన ఐదుటి పైన సంతకాలు పెట్టి ఈరోజు ప్రజల మన్నన పొందుతున్నారు. అంటే చెప్పిన వెంటనే హామీలను ఒకటి అనుకుంటే 5 దాంట్లపైన, ఒక పక్క అన్నా క్యాంటీన్, ఒక పక్క టైటిలింగ్ రద్దు, తర్వాత డిఎస్సి పైన, తర్వాత అవ్వాతాతలు 4000, తర్వాత మనకు నైపుణ్య శిక్షణ విద్యార్థులకి, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాల హామీలను తీసుకుని ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ స్థానిక సింగనమల శాసనసభ్యురాలు కూడా ఈరోజు ప్రజల సమస్యలు తెలుసుకోవాలని ఎంతో ఆతృతతో ఈ 5 సంవత్సరాలు అందరి సమస్యలు తీర్చాలనే కోరికతోనే ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. మొట్టమొదటిగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలో సింగనమలకు రావడం కూడా నిజంగా ఇక్కడున్న ప్రజల ఆదరణ చూస్తే ఒకసారి ఎంతో సంతోషం వేస్తుంది. అంటే 5 సంవత్సరాలు అరాచక పాలన నుంచి ఎక్కడ అభివృద్ధి లేదు, ఎక్కడ రోడ్లు లేవు, చెప్పుకుంటూ పోతే పోలవరం తీసుకోండి, రాజధాని తీసుకోండి, ఇలాంటివన్నీ చూసి ఎవరే కానీ బయటికి మాట్లాడుకోకుండా, బయటికి మాట్లాడితే ఆ రోజు ఎంత నరకం అనిపించారంటే బయటికి మాట్లాడిన ప్రతి వ్యక్తి కేసులు అనుభవించి ఈరోజు ఒక్కొక్క నాయకురాలపైన, నాయకులపైన, ఈవెన్ మా ఎమ్మెల్యే శ్రావణి గారి పైన, మా దిశ కమిటీ సభ్యుడు కేశవరెడ్డి గారి పైన, మా పైన ఎంతోమంది కేసులు ఉన్నాయి ఈరోజు. ఇలాంటి అనుభవించి మేము ఈరోజు ఆ సంతోషాన్ని తీసుకుంటున్నాం. తప్పనిసరిగా పైన నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, లేదంటే ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే శాసనసభ్యురాలు శ్రావణి గారిని తీసుకొని మేమంతా కూడా తప్పనిసరిగా ప్రజల కోరిక నెరవేర్చి శభాష్ అనిపించుకునే పరిస్థితిగా ఈ 5 ఏళ్ళు చేస్తామని తెలియజేస్తూ మీ అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంతకుముందు శ్రావణి గారు చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తర్వాత కార్యకర్తలు, తర్వాత ఇక్కడున్న ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరించి ఈరోజు శాసనసభ్యురాలుగా శ్రావణిని గెలిపించడం, ఎంపీగా అంబికా లక్ష్మణ్ గారిని గెలిపించడం నిజంగా ఎంతో సంతోషమని తెలియజేస్తూ మీ అందరి సహకారం మాకు ఉండాలని, మీ అందరితో పాటు మేమంతా కూడా నడుస్తామని తెలియజేస్తున్నాం.